స్పెషల్గా ఏమైనా చేసుకోవాలనుకున్నప్పుడు ఇలా వెరైటీగా క్యారమెల్ పుడ్డింగ్ చేసుకోండి. అది ఎగ్ లేకుండా చాలా టేస్టీగా సాఫ్ట్గా ఉంటుంది. పిల్లలకి పెద్దలకి అందరికి నచ్చుద్ది, చాలా టేస్టీగా కూడా అనిపిస్తుంది. ఇప్పుడు ఈ పుడ్డింగ్ ఎలా చేయాలో చూద్దాం. Welcome to Vijaya Videos. ఒక ప్యాన్ తీసుకొని అందులో త్రీ స్పూన్స్ పంచదార వేసుకోవాలి. వాటర్ ఏమీ వేయని అవసరం లేదు. ఆ వేడికి పంచదార అంతా కరిగి క్యారమెల్గా తయారవుతుంది. పంచదారని ఇలా కలుపుకుంటుండాలి. కరిగి ఇలా నీరై క్యారమెల్గా తయారవుద్ది. ఎక్కువ బ్రౌన్గా క్యారమెల్ అయితే చేసుకోకండి. అలా చేసుకుంటే క్యారమెల్ అంతా చేదుగా ఉంటుంది. ఇలా కాస్త రంగు మారుతానే స్టవ్ ఆఫ్ చేసేసి క్యారమెల్ మీరు ఎందులో ఫుడ్డింగ్ చేసుకోవాలనుకుంటున్నారో ఆ గిన్నెలో ఈ క్యారమెల్ వేసుకోండి. ఆ గిన్నెకి అంత అడుగున కాస్త స్ప్రెడ్ అయ్యేలాగా గిన్నెని ఈ విధంగా కదపండి. ఇలా స్ప్రెడ్ అయితే క్యారమెల్ ఫుడ్డింగ్ చేసినప్పుడు పైన బాగా లేయర్గా కోటింగ్గా బాగా వస్తుంది. చూడడానికి కూడా లుక్ బాగుంటుంది. ఇలా క్యారమెల్ అంతా చేసుకొని ఈ గిన్నెని పక్కన పెట్టండి. ఇప్పుడు ఫుడ్డింగ్ చేయటానికి ఇప్పుడు నేను బ్రెడ్ తీసుకుంటున్నా, నాలుగు పీసెస్. నేను మిల్క్ బ్రెడ్ తీసుకున్నా, మీరు ఏ బ్రెడ్ అయినా తీసుకోవచ్చు. బ్రౌన్ బ్రెడ్ అయినా లేకపోతే బన్నలైనా ఏవైనా తీసుకోండి. ఆ బ్రెడ్ కి సైడ్ ఈ బ్రౌన్ పార్ట్ అంతా తీసేయాలి. నాలుగు వైపులు లైట్ గా ఎడ్జెస్ కట్ చేస్తే సరిపోతుంది. అలాగే బ్రెడ్ ని కూడా ఇలా నాలుగు భాగాలుగా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న బ్రెడ్ ముక్కల్ని మిక్సీ జార్ లో వేసుకోవాలి. సైడ్ కట్ చేసిన బ్రౌన్ పార్ట్ బ్రెడ్ ని పాలల్లో వేసుకొని అయినా తినవచ్చు, వేస్ట్ గా పడేయని అవసరం అయితే లేదు. త్రీ స్పూన్స్ కస్టర్డ్ పౌడర్ వేసుకోవాలి. అలాగే రెండు ఎలాచీలు కూడా వేసుకుంటున్నా. మీకు ఓన్లీ కస్టర్డ్ ఫ్లేవర్ కావాలనుకుంటే మటుకు ఎలాచీ వేయనవసరం లేదు. ఎక్కువ ఫ్లేవర్ కావాలంటే ఇలా ఎలాచీ వేసుకోండి. ఈ ఫ్లేవర్ చాలా బాగుంటుంది. ఎలాచీ బదులు మీ దగ్గర వెనీలా ఎసెన్స్ ఉంటే అది కూడా వేసుకోవచ్చు. అలాగే త్రీ స్పూన్స్ పంచదార, ఒక చిన్న బౌల్ నిండా కాచి చల్లార్చిన పాలు వేసుకొని మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఇలా మెత్తగా మిక్సీ పట్టుకున్న పుడ్డింగ్ని మనం ముందుగా క్యారమల్ చేసుకున్నాం కదా, ఆ బౌల్లో వేసుకొని పుడ్డింగ్ని ఉడికించుకోవాలి. పుడ్డింగ్ ఉడికించుకోవడం కోసం ఒక కడాయి తీసుకొని అందులో హాఫ్ లీటర్ వాటర్ పోసుకొని మిడిల్ ఇలా స్టాండ్ పెట్టుకొని స్టాండ్ మీద పుడ్డింగ్ పెట్టుకుంటున్నా. బౌల్ అంతా కవర్ అయ్యేలాగా పైన మూత కూడా పెట్టుకోవాలి. ఆవిరేమి పడకుండా ఉండడం కోసం కడాయి అంతా బాగా కవర్ అయ్యేలాగా ఇలా లిడ్ పెట్టుకొని మీడియం మంట మీద ఒక ట్వంటీ మినిట్స్ ఉడికించుకుంటే సరిపోతుంది. మీరు పుడ్డింగ్ ఎక్కువసేపు ఉడికించుకుంటే గట్టిగా అవుతుంది. మినిమం ఒక ట్వంటీ లేదా ట్వంటీ ఫైవ్ మినిట్స్ అయితే కరెక్ట్గా టైం సరిపోతుంది. ఇలా ఉడికించుకున్న పుడ్డింగ్ని బయటకు తీసి నైఫ్ తోటి చుట్టూరా కట్ చేసుకోవాలి. ఈ విధంగా కట్ చేసుకుంటే ఈజీగా రిమూవ్ అవుతుంది. చుట్టూరా కట్ చేసుకుని మీరు వేడిగా తినాలంటే ఇలానే తినొచ్చు, లేదంటే కూల్గా తింటే బాగుంటుంది. వన్ అవర్ ఫ్రిడ్జ్లో పెట్టుకొని కాస్త కూల్గా తినండి. ఈ పుడ్డింగ్ టేస్టీగా బాగుంటుంది. ఇప్పుడైతే ఫ్రిడ్జ్లో పెడుతున్నాను. వన్ అవర్ తర్వాత అయితే చూపిస్తున్నాను. కూల్గా అయ్యి పుడ్డింగ్ అయితే చాలా బాగుంది.
ఉంది.
పుడ్డింగ్ని అదే ప్లేట్లో రివర్స్ ఈ విధంగా పెట్టేస్తున్న. పైన క్యారమెల్ తోటి అడుగున పుడ్డింగ్ చూడండి ఎంత బాగుందో, జ్యూసీగా సాఫ్ట్గా చాలా బాగుంటుంది. ఫ్రిడ్జ్లో పెట్టడం వల్ల ఆ క్యారమెల్ అంతా కరిగి ఇలా పుడ్డింగ్ అంతా అయ్యి కలర్ఫుల్గా చూడడానికి లుక్ అయితే చాలా బాగుంటుంది.
ఆ
పిల్లలకి పెద్దలకి నచ్చే క్యారమెల్ పుడ్డింగ్ అయితే రెడీ. స్పెషల్గా ఏదైనా ఫెస్టివల్స్ కానీ అకేషన్ కానీ ఇలా చేసుకోండి, అందరికీ బాగా నచ్చుద్ది. ఎగ్లెస్ కాబట్టి ఇంకా ఎవరైనా తినొచ్చు. ఎంతో టేస్ట్ అయిన ఎగ్లెస్ క్యారమెల్ పుడ్డింగ్ అయితే రెడీ అయింది. మీరు ట్రై చేయండి. మీకు ఎలా అనిపించింది ఈ వీడియో కామెంట్స్ పెట్టండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్కి షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ని యాక్టివేషన్ చేసుకోండి. నేను ఏ వీడియో చేసిన నోటిఫికేషన్ ద్వారా ముందే అందుద్ది.
మీకు.
లైక్ చేయండి. Thank you watching for this video.